హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. Welcome back to our channel. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయంటే ప్లీజ్ కన్సిడర్ సబ్స్క్రైబింగ్. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అండ్ సెలెక్ట్ చేయండి. సో pje వాళ్ళు మన ఇన్వైట్ చేశారు వాళ్ళ లేటెస్ట్ లైట్ వెయిట్ కలెక్షన్ చూడడానికి. అండ్ ఆల్సో శ్రావణ మాసం స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి. ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 15 వరకు బ్యాంగిల్ మేళా నడుస్తుంది, where wastage is flat 12% on all kinds of bangles, no making charges. అలాగే ఈ మంత్ అంతా ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 31 వరకు ఎవ్రీ 1 గ్రామ్ ఆఫ్ గోల్డ్ మీద 79 రూపీస్ ఆఫ్ ఉంది.
సో ఈ రోజు మనం pjeలో లైట్ వెయిట్ కలెక్షన్ చూస్తున్నాము. Let's start with this one. ఇది మహారాణి హారం అంటారు కదా, వీళ్ళ దగ్గర ఇది పర్ల్స్లో కూడా ఉండేది, లాస్ట్ టైం చూపించాను. ఇప్పుడు ఏంటంటే ఇది వరకు పర్ల్స్ గోల్డ్ బాల్స్ లాగా కనిపించేవి, ఇప్పుడు యాక్చువల్ పర్ల్స్ లావెండర్ కలర్లో కూడా వచ్చాయన్నమాట. ఇప్పుడు ట్రెండింగ్ కలర్ కదా. ఇది ఎంత వెయిట్లో ఉందండి?
ఇది మీకు 21 గ్రామ్స్.
సో ఇది 21 గ్రామ్స్కి వస్తుందంట. ఇవి మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు కదా.
కస్టమైజ్ చూసుకో.
మీకు ఏ కలర్ కావాలంటే ఇది కస్టమైజ్ చేసుకోవచ్చు. 21 గ్రామ్స్కి చాలా హెవీగా నిండుగా కనిపిస్తుంది. సో ఈ గ్రీన్ వన్ అయితే లేయర్డ్ అనమాట. ఇది ఒక 7 లేయర్స్ ఉన్నాయి. అండ్ గ్రీన్ రెడ్ కలర్తో, ఎల్లో కలర్తో చాలా మటుకు మన ట్రెడిషనల్ అవుట్ఫిట్స్ అన్నిటితో గ్రీన్ బాగా సెట్ అవుతుంది. ఇది ఎంత వెయిట్ ఉందండి?
17 గ్రామ్స్.
ఇది 17 గ్రామ్స్లో. ఇది మెన్ కూడా వేసుకోవచ్చు. ఇది అమ్మాయిలే కాదు అబ్బాయిలకి వేసుకోవచ్చు. ధోతి ఫంక్షన్లో పిల్లలకు కూడా వేయచ్చు. ఇది కూడా చాలా బాగుంది. దీని లాకెట్ నాకు చాలా నచ్చింది. ఇదెన్ని ఇంత వెయిట్?
ఇది 15 గ్రామ్స్.
సో ఇదైతే 15 గ్రామ్స్కే వస్తుంది. అసలు 15 గ్రామ్స్కి ఇప్పుడు ఇయర్ రింగ్స్ కూడా రావట్లే. అట్లాంటిది మంచి హెవీగా కనిపించే నెక్ పీస్ వస్తుంది. పర్ల్స్లో ఇంకొక ఆప్షన్ ఈ లేయర్డ్ వన్. ఇదైతే చిన్న రైస్ బీడ్ పర్ల్స్ అంటారు కదా, అలాంటివి చిన్న చిన్న పర్ల్స్తో నవరత్న లాకెట్ వచ్చింది. ఇది కూడా యూనిసెక్స్, ఎవరైనా వేసుకోవచ్చు. కాదు, షార్ట్ నెక్లెసెస్లో కూడా లైట్ వెయిట్లో చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం ఇది తీసుకుంటే జిలేబీ స్టైల్ ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉంది కదా, అలాంటిది సింపుల్ లైట్ వెయిట్లో ఇదైతే 21 గ్రామ్స్కే వస్తుంది. చాలా నిండుగా ఉంటుంది. మనం కూడా చిన్న చిన్న గ్యాదరింగ్స్కి వేసుకోవచ్చు, పిల్లలకి వేయడానికి కూడా చాలా బాగుంటుంది. సో ఇదైతే అమ్మవారి లాకెట్తో వచ్చింది. వరలక్ష్మి వ్రతానికి మనము జనరల్లీ అమ్మవారు ఉన్నది ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే ఇలాంటిది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా సేమ్ జిలేబీ స్టైల్, లాకెట్ అది కొంచెం డిఫరెంట్, గ్రీన్ బీడ్స్ వచ్చాయి దీనికి. లేదు ట్రెడిషనల్ గా వద్దు, పెళ్లి ఉంది, సంగీత్ ఉంది, ఆ టైంలో అయితే ఇలాంటిది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా చాలా లైట్ వెయిట్ కే వస్తుంది. గ్రీన్ కలర్ బీడ్స్ మీద ఇట్లా ఫ్లోరల్ వర్క్ చేశారు, చాలా యూనిక్ గా ఉంది. ఇది 12 గ్రామ్స్ వచ్చేస్తుంది అనమాట. చాలా లైట్ వెయిట్ లో ఉంది. ఇది పిల్లలు వేసుకున్నా గానీ బాగుంటది. మనం కూడా డ్రెస్సెస్ మీద అట్లా వేసుకోవడానికి చాలా యూనిక్ గా ఉంటుంది. సో ఇది కూడా జిలేబీలో అమ్మవారు లాకెట్ లో, బట్ కొంచెం డిఫరెంట్, దానిలా కాదు. అండ్ ఇది గ్రీన్ బీడ్స్ తో వచ్చింది, రైస్ పర్ల్స్ కూడా ఉన్నాయి. ఇది కూడా చాలా బాగుంది. ఇది నా ఫేవరెట్ అన్నిట్లో. నాకైతే అన్ని కలర్ బీడ్స్ లో కంటే పర్ల్స్ అండ్ వైట్ స్టోన్స్ బాగా నచ్చుతాయి. I feel they are much more versatile than anything else. So ఇదైతే దేని మీదకైనా సెట్ అవుతుంది అని అనిపిస్తుంది. ఇది సిమిలర్ టు నా జిలేబీ నెక్లెస్ లాగే ఉంది. ఈ పైన స్టోన్స్ కానీ అది కానీ బాగా మెరుస్తుంది ఇక్కడ మీరు చూస్తుంటే. ఇది కూడా చాలా లైట్ వెయిట్ గా వస్తుంది. నెట్ వెయిట్ వచ్చి దీనిది 23 గ్రామ్సే. అదే స్టైల్లో ఇంకొకటి, లేదు మా దగ్గర చాలా అమ్మవారి డిజైన్స్ ఉన్నాయి అంటే ఇట్లాంటిది కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ లాకెట్ కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే అమ్మవారు లేరు, బట్ సేమ్ జిలేబీ స్టైల్లో పర్ల్స్ తో పాటు వచ్చింది. అన్ని గ్రీన్ వైట్ పర్ల్స్ చూపించా కాబట్టి రెడ్ బీడ్స్ లో కూడా ఇలా సింపుల్ గా నెక్లెస్ లాంటిది కూడా తీసుకోవచ్చు.
సో ఇప్పుడు కుందన్స్ నక్షీలో మనము light weight jewellery చూద్దాము. Because వచ్చేది పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి ఇట్లాంటి హెవీవి బ్రైడ్స్కి కానీ, బ్రైడ్ మామ్స్ కానీ, సిస్టర్స్ కానీ చాలా బాగుంటాయి. అండ్ ఇవి మనం పేర్ చేసుకోవచ్చు, మొత్తం బ్రైడల్ సెట్ లాగా కూడా అయిపోతుంది. So first start with my favourite one. ఇదైతే mango. Mangoes are evergreen trending. అమ్మవారు వచ్చారనమాట. 2 లాకెట్స్ వచ్చాయి, దానివల్ల చాలా బాగుంది. అండ్ ఎప్పుడు నేను చెప్పేటట్టు this is in U shape. Always prefer U shape necklace. అది మనకి మంచి బాగా నిండుగా కనిపిస్తుంది అండ్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. మన మెడ అంతా అందం వస్తుంది ఇలాంటి యూ షేప్ కి. సో దీంట్లో ఉన్న కుందన్స్ అయితే waxless kundans. So light weight లోనే ఈ నెక్లెస్ వచ్చేసింది. This is around 78 grams net weight అనమాట. చాలా బాగుంది, నాకైతే చాలా చాలా నచ్చింది. నెక్స్ట్ వన్ కూడా ఇట్లా మ్యాంగోస్ లోనే కొంచెం డిఫరెంట్ స్టైల్ అనమాట. దీనికి దీని కాన్సెప్ట్ సేమే, బట్ డిజైన్ టోటల్లీ డిఫరెంట్, చాలా డిఫరెంట్ గా ఉన్నాయి. దీంట్లో కూడా అమ్మవారి లాకెట్ వచ్చింది, 3 స్టెప్స్ లో వచ్చింది చూసారా లాకెట్, చాలా చాలా బాగుంది. లాకెట్ నచ్చింది నాకు. అండ్ ఇక్కడ వచ్చిన సైడ్ లో ఇలా ఫ్లవర్ లాగా ఇచ్చి then necklace start అయింది అనమాట. ఇక్కడ కూడా మనకి చైన్ అవి కనిపించకుండా చిన్న చిన్నగా పికాక్స్ లాగా ఇచ్చారు. దీంట్లో ఎవ్రీ డీటెయిల్ చాలా బాగా వచ్చింది. ఇది కూడా వ్యాక్స్లెస్ కుందన్సే. అండ్ ఇన్ని నెక్ పీసెస్ చూసినప్పుడు బుట్టలు లేకుండా ఎలా కంప్లీట్ అవుతుంది చెప్పండి. నేను ఒక పేరు ఆల్రెడీ పెట్టేసుకున్నాను, నాకు బాగా నచ్చాయి. ఇవి ఎక్కువ బరువు లేవు, 22 గ్రామ్సే. ఎక్కువ వెయిట్ ఉంటే ఇయర్ రింగ్స్ అందంగా ఉంటాయి కానీ హార్డ్లీ 1 అవర్ కూడా వేసుకోలేము, హెడ్ ఏక్ స్టార్ట్ అయిపోతుంది. సో I prefer కొంచెం వెయిట్ తక్కువ ఉన్నవే. వీటిలోనే ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి బుట్టల్లో, సైజెస్ అండ్ వెయిట్ వేరియేషన్ లో, షేప్స్ కూడా. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి కొంచెం చిన్నగా ఉన్నాయి, పైన కూడా పెద్దగా వచ్చింది వీటికి. సో మ్యాంగో అమ్మవారితో ఇంకొక స్టైల్ ఆఫ్ డిజైన్ అనమాట. దీంట్లో అయితే పీకాక్ మీద అమ్మవారు కూర్చున్నట్టు చాలా బాగుంది లాకెట్. డీటెయిలింగ్ చూడండి, సూపర్ గా వచ్చింది. ఇది కూడా లైట్ వెయిట్ కుందనే, అంటే వ్యాక్స్ ఏం లేదు. సో మనకి తక్కువ వెయిట్ కే ఇది కూడా వస్తుంది. This should be 84 grams. దీంట్లో పికాక్స్ మ్యాంగోస్ కలిసి వచ్చాయి. ఇక్కడ లాకెట్ కూడా చాలా బాగా వచ్చింది. ఇక్కడ 2 పికాక్స్ వచ్చి దాని నుంచి లాకెట్ వచ్చింది. లేదు లాకెట్ మీ స్టైల్ కాదు అనుకుంటే ఇట్లా కూడా చూస్ చేసుకోవచ్చు. ఇట్లా రామ్ పరివార్ అలా అలా వచ్చేవి కదా ఒక 5-6 ఇయర్స్ బ్యాక్. ఇప్పుడు ఇది అలాంటి స్టైల్లే, బట్ అమ్మవారు లైట్ వెయిట్ కుందన్స్ తో వచ్చాయన్నమాట. ఇది కూడా waxless. This will come around 74 grams. ఇది ఇప్పుడు వరకు చూసిన వాటన్నిటిలో లోయెస్ట్ వెయిట్ ఇదే, 74 గ్రామ్స్కి వస్తుంది. సో ఇందాక చూసిన హారమ్స్తో పేర్ చేయడానికి ఈ నెక్లెసెస్ అనమాట. సపరేట్గా కూడా వేసుకోవచ్చు, బట్ మొత్తం బ్రైడల్ లుక్ కోసం అంటే రెండు పర్ఫెక్ట్గా పేర్ అవుతాయి. ఇవి కూడా నక్షి యాంటీక్లో విత్ కుందన్స్ నెక్లెసెస్. యూజువల్లీ కుందన్స్ లో అంటే 70 గ్రామ్స్ అట్లా పడుతుంది అనమాట. నెక్లెస్ కూడా చాలా బరువు ఉంటాయి కుందన్స్ డిజైన్స్ అన్ని. ఇది మీకు 48 గ్రామ్స్కి వస్తుంది. మంచిగా అమ్మవారు కూడా వచ్చారు. మొత్తం లాకెట్ అంతా అమ్మవారు కాసులు ఆ కాన్సెప్ట్తో డిజైన్ చేశారు, విత్ పర్ల్స్ వచ్చాయి. ఇదైతే గ్రీన్ బీడ్స్, వద్దు మాకు పర్ల్స్ అనుకున్నప్పుడు గ్రీన్ బీడ్స్. గ్రీన్ బీడ్స్ అసలు ఇప్పుడు వడ్డానాలకి, ఇయర్ రింగ్స్ కి, నెక్లెసెస్ కి అన్నిటికీ ఉంటున్నాయి. చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి అనమాట. ఇదైతే మ్యాంగో మాల, అదైతే కాసులు అయితే ఇది మ్యాంగో డిజైన్ తో వచ్చిన నెక్లెస్. రెండు అమ్మవారు వచ్చారనమాట. లాకెట్ 2 లేయర్స్ లో వచ్చింది. లేదు మా దగ్గర చాలా అమ్మవారి డిజైన్స్ ఉన్నాయి అంటే ఇలా కూడా చూస్ చేసుకోవచ్చు. మంచి పికాక్ డిజైన్ లాకెట్. ఇది కూడా కుందన్స్ తోనే, ఇది పర్ల్స్ తో వచ్చింది. బట్ పర్ల్స్ మీద ఒక స్టోన్ ఇవ్వడం వల్ల మంచి బాగా కనిపిస్తుంది అండ్ బాగా మెరుస్తుంది కూడా అని చెప్పొచ్చు ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చి జిలేబీ స్టైల్. ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ లో ఉంది కదా జిలేబీ స్టైల్లో లాకెట్. ఇదైతే అమ్మవారు వచ్చారు ఇక్కడ, బట్ ఇక్కడైతే మళ్ళీ పీకాక్ లాకెట్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం బరువు ఉంది. This is around 50 grams, 51 grams అనమాట. బట్ చాలా నిండుగా చాలా బాగా అనిపిస్తుంది. దీంట్లో పర్ల్స్ అండ్ రైస్ బీడ్స్ వచ్చాయి. సో ఇది ఇంకొకటి. ఇది దీంట్లో అయితే లాకెట్ లో అమ్మవారు లేరు, బట్ సైడ్ కి వచ్చారనమాట ఇక్కడ. అండ్ పికాక్స్ తో డిజైన్ చేసింది, ఎలిఫెంట్స్ అట్లా చాలా ట్రెడిషనల్ డిజైన్, బట్ చాలా బాగుంది. నేను ఓన్లీ కొన్ని సెలెక్టెడ్ నాకు నచ్చిన చూపిస్తున్నా. ఇంకా మీరు వీళ్ళ స్టోర్ విజిట్ చేస్తే చాలా కలెక్షన్ ఉంది, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అనుకున్న వెయిట్ లో ప్రైస్ లో మీకు డెఫినెట్లీ ఏదో ఒకటి దొరుకుతుంది. సో మనం ఆల్రెడీ స్టార్టింగ్లో మాట్లాడుకున్నాం కదా, బ్యాంగిల్స్ మేళా నడుస్తుంది ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 15 వరకు. బ్యాంగిల్స్ అన్నిటి మీద ఫ్లాట్ 12% వేస్టేజ్ అనమాట. ఏ బ్యాంగిల్ అయినా నక్షి కుందన్ ఏం తీసుకున్నా కానీ. So lot of bangle options ఉన్నాయి. వీళ్ళు వెరీ పాపులర్, ఈ మేళా చాలా రెగ్యులర్ గా చేస్తూ ఉంటారు. సో ఇవైతే కొంచెము మోడర్న్ కైండ్ ఆఫ్ డిజైన్స్, కొంచెం రోజ్ గోల్డ్ లో ఉన్నాయి, కొంచెం సిల్వర్ టోన్స్ లో ఉన్నాయి. ఈ 2 బ్యాంగిల్స్ అరౌండ్ 30 గ్రామ్స్ అలా వస్తాయి అనమాట. వెరీ డిఫరెంట్ డిజైన్స్ ఇవి. ఇవి లైట్ వెయిట్ లోనే కొంచెం వెస్ట్రన్ వేర్ డ్రెస్సెస్ వాటి మీద కూడా ఇలాంటి బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి. సో ఇది ఇంకొక ఆప్షన్ అనమాట. అట్లా రోజ్ గోల్డ్, ఇది రోజ్ గోల్డ్ ఉంది అండ్ లైట్ గా సిల్వర్ టోన్స్ కూడా ఉంది అనమాట. ఇప్పుడు ఇట్లాంటి గోల్డ్ జ్యువెలరీ కూడా బాగా ట్రెండింగ్ అవుతుంది. చాలా మంది ఆఫీస్ వేర్ కి వాటికి ఇలాంటివి ప్రిఫర్ చేస్తున్నారు. ఏదైనా పార్టీ ఉన్నా కానీ కొంచెం చాలా డిఫరెంట్ గా అనిపిస్తాయి అనమాట, డిజైనర్ పీసెస్ లాగా. రెగ్యులర్ గా అందరి దగ్గర చూసినవి కాకుండా ఏదైనా కొత్తగా వేసుకుని ఎవరైనా వచ్చి ఎక్కడ తీసుకున్నారు అని అడిగితే బాగుంటది కాబట్టి అట్లాంటి డిజైనర్ పీసెస్ అనమాట ఇవి. ఇదైతే ఆల్మోస్ట్ వాచ్ స్టైల్లో ఉంది, మొత్తం స్క్వేర్స్ అన్ని. నా ఫేవరెట్ అయితే ఇది. ఫ్లవర్స్ వి కొంచెం లావుగా కూడా కనిపిస్తున్నాయి, కొంచెం స్ట్రాంగ్ గా కూడా ఉన్నాయి. They come for net weight of 43 gram. బాగా అనిపిస్తున్నాయి 43 గ్రామ్స్ కి, చాలా డిఫరెంట్ గా అండ్ షైన్ కూడా చాలా బాగుంది. కొంచెం ట్రెడిషనల్ లో కావాలి అంటే ఇలా కూడా తీసుకోవచ్చు అనమాట. ఇవి కూడా చాలా బాగా మెరుస్తూ చాలా బాగా అనిపిస్తున్నాయి. లేదు స్టోన్స్ ఏమొద్దు డైలీ వేర్ కావాలి అంటే ఇట్లాంటివి కూడా చూస్ చేసుకోవచ్చు. వీటికి స్టోన్స్ లేకపోయినా పైన చెక్కుడు ఉంది కాబట్టి చెక్కుడు మీద లైట్ పడినప్పుడు చాలా బాగా మెరుస్తుంది, చాలా బాగా కనిపిస్తున్నాయి. ఇవి 4 బ్యాంగిల్స్ కలిపి 47 గ్రామ్స్కి వచ్చేస్తాయి. ఇప్పుడు ఈ బ్యాంగిల్స్ అన్నిటి మీద మామూలుగా అయితే మీకు 12, 14, 15, 16% ఉంటుంది. ఇప్పుడైతే 12% స్టాండర్డ్ వేస్టేజ్ చేస్తున్నారు. సో అక్కడ డెఫినెట్ గా మనీ సేవ్ అవుతుంది. మనం వేస్టేజ్ కి పెట్టింది ఎటు రాదు కదా, 2-3% కూడా చిన్న 1 గ్రామ్ ఐటమ్ వచ్చే అమౌంట్ సేవ్ అవుతుంది ఆల్మోస్ట్. ఇవి కూడా 4 డైలీ వేసుకోవచ్చు. వాటిలోనే ఇంకా చాలా వెరైటీ ఉందన్నమాట. నేను ఓన్లీ నాకు నచ్చినవే మీకు చూపిస్తున్నాను, like I already said. So if you want to explore more collection, do visit their store. చాలా ఆప్షన్స్ ఉంటాయి. అండ్ మీకు ఏమైనా డిజైన్స్ ఉంటే కూడా వీళ్ళు కస్టమైజ్ చేస్తారు దానికి తగ్గట్టు. బట్ కొంచెం టైం లైన్ దృష్టిలో పెట్టుకోండి. ఇమీడియట్ గా కస్టమైజేషన్స్ అంటే కొంచెం 1 మంత్ అన్న మినిమం పడుతుంది. ఓ ఇవి 4 అయినా కానీ ఇవి చాలా బాగున్నాయి చూడండి. ఇట్లా కలిపితే చాలా బాగా అనిపిస్తున్నాయి పేర్లు. Favourite nakshi and kundan bangles. నా మీరు కస్టమైజ్ చేసుకుంటే మాత్రం ఈ 12% వేస్టేజ్ ఆఫర్ ఎంజాయ్ చేయలేరు. ఇవైతే ఎవరికైనా సరిపోతాయి, సైజ్ ప్రాబ్లం ఉండదు. పక్కన స్క్రూతో పాటు వస్తాయి. ఇవి కుందన్స్ లో వైట్ కుందన్స్ ఉంటాయి కదా, అవి మ్యాంగో డిజైన్ అన్నమాట. ఇవేమో పగడాలు అంటాం కదా, కోరల్స్, యా కోరల్స్ బ్యాంగిల్స్. చిన్న చిన్న లక్ష్మీదేవి ఉన్నాయి. మామూలుగా కాసుల్లో చూస్తాం కదా, ఇక్కడ హార్ట్ షేప్ లో వచ్చిందనమాట. కొంచెం డిఫరెంట్ గా కనిపిస్తున్నాయి. కుందన్స్ లోనే ఇంకొక డిజైన్. ఇవి బరువు ఉన్నాయి, చాలా నిండుగా ఉంటాయి. కుందన్ నెక్ పీసెస్ వాటితో పాటు బాగా పేరు అవుతాయి. 73 గ్రామ్స్ ఇవి. దీని మీద రెగ్యులర్ వేస్టేజ్ అయితే మీరు చూస్తే 18% ఉంది, ఇప్పుడైతే 12%. నక్షి స్టైల్ విత్ కుందన్స్. దీని మీద మంచి ఫ్లవర్ ఎలిఫెంట్ వర్క్ ఎంత బాగుందో చూడండి. క్రాఫ్ట్మెన్షిప్ చాలా చాలా బాగుంది. డీటెయిల్స్ చాలా బాగా వచ్చాయి. బ్యాంగిల్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ ఒక్కటి వేసుకుంటే చాలా చాలా నిండుగా ఉంటుంది. If you are not like me, lot of bangles prefer చేయరు అంటే ఇట్లాంటి స్టేట్మెంట్ ఉంటే ఒకటి వేసుకుంటే సరిపోతుంది చెరో చేతికి. ఎంత ట్రెడిషనల్ లుక్ అయినా బాగా సెట్ అవుతాయి. ఇవి కూడా కుందన్స్. ఇది కొంచెం యాంటిక్ ఫినిష్ లో వచ్చింది. ఇవైతే సింపుల్ అమ్మవారు, దీంట్లో స్టోన్స్ ఏం రాలేదు. కొంతమంది స్టోన్స్ కి పెట్టడానికి ఇష్టపడరు కదా, మామూలుగా కావాలి ప్లెయిన్ గా గోల్డ్ అంటే ఇలాంటివి చూస్ చేసుకోవచ్చు. అమ్మవారు పికాక్, అమ్మవారు పికాక్ అలా వచ్చాయి. ఇదైతే 34 గ్రామ్స్ కే మనకి 2 బ్యాంగిల్స్ వస్తాయి. అంటే ఫస్ట్ పెళ్లి సీజన్ కాబట్టి వడ్డానాలు కూడా చూద్దాం, because ఈ డిజైన్స్ నాకు చాలా చాలా నచ్చాయి. అండ్ 100 గ్రామ్స్ కి వడ్డానం వస్తుంది. 100 grams sounds little more, but వడ్డానానికి ఆ మాత్రం పెట్టకపోతే మీకు మంచి స్టర్డీగా రాదు, నడు మీద వంగిపోతుంది. సో ఇది ఒక డిజైన్ చూడండి, చాలా చాలా బాగుంది. వెనకాల మీరు గోల్డ్ కొనుక్కోవచ్చు, లేదా సిల్వర్ అయినా చైన్ వేయించుకోవచ్చు నడువుకి. ఆర్ కొంతమంది థ్రెడ్ కూడా వేసి పెట్టుకుంటున్నారు. సో it depends, అది మీ చాయిస్. దీనికైతే మంచి పీకాక్స్, ఫ్లవర్స్, డీటెయిలింగ్ చాలా చాలా బాగుంది. నాకైతే ఇలా గోల్డ్ బాల్స్ చాలా నచ్చుతాయి, పర్ల్ అండ్ గ్రీన్ బాల్స్ తో పాటు. సో ఇదైతే చాలా చాలా నచ్చింది నాకు. My personal favourite అయితే డెఫినెట్లీ this one. Ram Parivar వచ్చింది. అండ్ ఈ కోరల్ ఫ్లవర్స్ కానీ, స్టోన్స్ కానీ, ఫినిష్ కానీ దీనిది చాలా చాలా బాగుంది. ఈ పీకాక్స్ పైన దీని మీద క్రాఫ్ట్మ్యాన్షిప్ నాకు చాలా చాలా నచ్చింది. ఇంకొకటి యాంటిక్ లో చూడాలి అనుకుంటే this is one option. ఇందులో ఇలా ఫ్లవర్ లాగా ఇచ్చారనమాట. ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో పర్ల్స్ అండ్ గ్రీన్ బీడ్స్ వచ్చాయన్నమాట. ఈ గ్రీన్ బీడ్స్ అవి మనం కస్టమైజ్ చేసుకోవచ్చు. వద్దు మాకు ఈ గ్రీన్ లో సెట్ ఏం లేదు అంటే పర్ల్స్ వేయించుకోవడం అట్లాంటివన్నీ చేయించవచ్చు. వడ్డానం 99% అందరూ కస్టమైజ్ చేసుకుంటారు వాళ్ళ requirement, but base design same ఉంచుకుని చేయించుకోవడం బెటర్ ఆప్షన్. ఇప్పుడు ఎంత బాగుందో ఈ సెంటర్ పీస్ ఎప్పుడు చాలా ఇంపార్టెంట్ వడ్డానానికి. ఇది బాగా కనిపిస్తుంది కాబట్టి ఫస్ట్ చూడగానే ఇది ఎంత అందంగా ఉంటే అంత బెటర్. సో అమ్మవారు బాగా వచ్చారు, దాని చుట్టూరా డిజైన్ కానీ, ఎలిఫెంట్స్ కానీ, సైడ్ లో డీటెయిలింగ్ కానీ అంతా చాలా చాలా బాగుంది. చాలా వెడల్పు వచ్చింది, చాలా నిండుగా కూడా ఉందన్నమాట. ఇంకొకటి రామ్ పరివార్ లోనే నాకైతే ఇదే ఎక్కువ నచ్చింది. ఇది But this is one more option. దీంట్లో కోరల్స్ లేవు కానీ కొంచెం చిన్న రామ్ పరివార్ లాకెట్ వచ్చింది. పక్కన అమ్మవార్లు వచ్చారు. ఎలిఫెంట్స్ ఆబ్వియస్లీ అమ్మవారితో పాటు ఎలిఫెంట్స్ అండ్ పీకాక్స్ ఇప్పుడు డిజైన్ లో డెఫినెట్లీ ఉంటాయి, because of very traditional elements కాబట్టి. సో ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో అయితే మన పర్ల్స్ ఉన్నా సరిపోతుంది, గ్రీన్ బీడ్స్ ఉన్నా సరిపోతుంది, ఏది ఉన్నా మన నెక్లెస్ కి ఈ వడ్డానం అయితే బాగా మ్యాచ్ అవుతుంది. రీసెంట్గా one of the most asked question నన్ను ఏంటంటే, మీ బ్లాక్ బీడ్స్ ఎక్కడ కొన్నారు? సో ఇక్కడ కొన్నాను, అక్కడ కొన్నాను స్పెసిఫిక్గా ఏం లేదండి. ఎక్కడికైనా వెళ్ళగానే బ్లాక్ బీడ్స్ నచ్చితే మాత్రం పక్కా తీసుకుంటాను. లాస్ట్ టైం మా 10th యానివర్సరీకి నేను ఇక్కడే తీసుకున్నాను బ్లాక్ బీడ్స్. సో ఇప్పుడు ఇక్కడ ఉన్న కలెక్షన్ చూపిస్తున్నా, ఎందుకంటే వరలక్ష్మి వ్రతం కూడా వస్తుంది కదా. So they also have 79 rupees off అనుకుంటా 1 గ్రామ్ కి గోల్డ్ మీద. సో ఇట్లా చిన్న చిన్న ఐటమ్స్ కూడా తీసుకోవచ్చు. కొంతమంది ఇలా పెద్దవి ప్రిఫర్ చేస్తారు. ఇది వెరీ ట్రెడిషనల్, మన అమ్మ వాళ్ళ అప్పటి నుంచి వస్తుంది అనమాట లాంగ్ బ్లాక్ బీడ్స్. ఇందులో కూడా కొన్ని డిజైన్స్ ఉన్నాయి. This is not really my style. నేనైతే అంతగా ప్రిఫర్ చేయను లాంగ్, నాకు పెద్దగా నచ్చవు, నాకు షార్ట్ ఎక్కువ నచ్చుతాయి. నా షార్ట్ లోకి వస్తే ఇట్లా లాకెట్ ఉన్నవి ఒక ఆప్షన్ అనమాట. దీనికి బోర్ కొడితే లాకెట్ మార్పిచ్చేసుకోవచ్చు. ఇది 2 లైన్స్ ఉన్నప్పుడే మీకు లాకెట్ ఎక్కువ అందంగా కనిపిస్తుంది. సింగిల్ లైన్ లో అంత బాగుండదు, అన్లెస్ ఆ సింగిల్ లైన్ కొంచెం లావు ఉంటే తప్ప. ఇట్లాంటివి నా ఫేవరెట్ అనమాట. చూడగానే నా కళ్ళు వీటి మీద పడతాయి. ఇవైతే మనం జీన్స్ మీద వేసుకున్న, దేని మీద వేసుకున్నా చాలా బాగా అనిపిస్తాయి. చేతికి కూడా బ్రేస్లెట్ లాగా వేసుకుంటున్నారు ఇప్పుడు ఇలాంటివి. ఇవి బ్లాక్ డైమండ్స్ అంట. మధ్యలో సిల్వర్ బాల్ రావడం వల్ల చాలా బాగా మెరుస్తుంది. నైట్ టైం కూడా చాలా షైన్ అవుతుంది. ఇది కొంచెం హెవీగా ఉంది అనమాట. చిన్న ఫంక్షన్స్ కి వెళ్తుంటే పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుని ఇలాంటివి వేసుకోవచ్చు. బ్లాక్ ఈ గోల్డ్ బాల్స్ ఎప్పటి నుంచో ఉన్నాయి. ఇందులో కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి అనమాట. ఇది కొంచెం లాకెట్ డిజైన్ లాగా వచ్చింది. సింగిల్ స్టోన్ కూడా చాలా మంది ప్రిఫర్ చేస్తారు కదా. If you're 90s kid then Hindi serial అయితే పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ పెట్టుకుని ఇట్లా బ్లాక్ బీడ్స్ వేసుకునే వాళ్ళు అసలు చాలా బాగా అనిపించే వాళ్ళు అనమాట. మెయిన్ యాక్ట్రెసెస్ అందరూ. హార్ట్ షేప్ లో ఉంది స్టోన్ కూడా. ఇది మంగళసూత్రం స్టైల్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం లా ఉంది కాబట్టి సింగిల్ పొర అయినా బాగుంటది. ఇది చూడండి, ఇది గోల్డ్ బాల్స్ లో, ఇది కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఇట్లా బాల్స్ మీద చెక్కుడు వచ్చినప్పుడు లైట్ బాగా రిఫ్లెక్ట్ చేస్తుంది, చాలా బాగా కనిపిస్తుంది. ఇది కూడా చుడిదార్స్ మీద వాటి మీద చాలా నిండుగా ఉంటుంది. ఇవి కూడా అన్ని కలర్స్ లో దొరుకుతున్నాయి. ఇవి చాలా చోట్ల చూసాం కదా, ఆ డిజైన్ లో రెడ్ అన్నమాట. ఇది కొంచెం డిజైనర్ లాగా డైమండ్స్ లో కాకుండా సీజెట్స్ లో లైట్ వెయిట్, మళ్ళీ బాల్స్ లో మంగళసూత్రం చిన్నది. ఇదే నేను తీసుకుంది మా పెళ్లి, మా 10th యానివర్సరీకి. అప్పుడు 6-7 గ్రామ్స్, 8 గ్రామ్స్ ఇదే అనమాట. కొంచెం వెయిట్ పెరిగి ఉంటది. సేమ్ ఐటమ్ మల్టిపుల్ టైమ్స్ చేయించినా కానీ కొంచెం డిఫరెన్స్ వస్తుంది వెయిట్ లో. సో ఇది అది ఇది కొంచెం కింద మాత్రం బ్లాక్ బీడ్స్ వచ్చి పైన గోల్డ్ చైన్ ఎక్కువ వచ్చింది. సో ఇది కొంచెం గోల్డ్ ఎక్కువ ఉంటుంది దీంట్లో. ఇది కూడా సింగిల్ స్టోన్ లో ఒక స్టైల్ అనమాట, రౌండ్ స్టోన్ ఇచ్చారు. సో అట్లానే ఇంకా కొన్ని ఇవైతే జస్ట్ లేయర్స్. వీటిలో అయితే మనం లాకెట్ ఏదైనా వేసుకోవచ్చు, డైమండ్ the ఇప్పుడు డిటాచబుల్ వస్తున్నాయి కదా, అట్లాంటి లాకెట్స్ కూడా దీంట్లో వేసుకోవచ్చు. స్ట్రాంగ్ ఉన్నాయి అనమాట, లాకెట్స్ వేసిన ఆగే టైప్. ఇవి బ్లాక్ బీడ్స్ కలెక్షన్ అనమాట.
అదండి some glimpses of gold jewellery at PJE. వాళ్ళ బ్యాంగిల్ మేళా ఆగస్ట్ 1 నుంచి ఆగస్ట్ 15 వరకు ఫ్లాట్ 12% వేస్టేజ్, అలాగే no making charges. And August 1 నుంచి ఆగస్ట్ 31 వరకు ఎవ్రీ 1 గ్రామ్ ఆఫ్ గోల్డ్ మీద ₹79 ఆఫ్. సో ఇంకెందుకు ఆలస్యం? If you are looking to do gold shopping for upcoming wedding and festival season, definitely visit PJE Jewellers. Exact location details అన్ని డిస్క్రిప్షన్ లో పెడతాను. That's all for this video. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేయండి. Thank you for watching. See you in the next video. Bye bye, take care.